అచ్చంపేట డాక్టర్ మామిళ్లపల్లి మధుసూదన్ రావు ఎంబీబీఎస్ సతీమణికి నోబెల్ వరల్డ్ రికార్డ్ అవార్డు రావడం గర్వకారణమని పలువురు అభినందనలు తెలిపారు.
అత్యంత పొడవైన శిరోజాలకు అరుదైన గౌరవం లభించింది. అచ్చంపేటకు చెందిన 72 ఏళ్ల వృద్ధ మహిళ శిరోజాలకు నోబెల్ వరల్డ్ రికార్డు సృష్టించారు. 72 ఏళ్ల వయసులో అత్యంత పొడవైన జుట్టు కలిగిన మహిళగా విజయలక్ష్మికి అవార్డు వచ్చింది. అరుదైన అవార్డు రావడంతో విజయలక్ష్మిని గ్రామస్తులు అభినందనలు తెలియజేశారు. అవార్డు రావడం చాలా సంతోషంగా ఉంది. శిరోజాల సంరక్షణకు ప్రత్యేకమైన శ్రద్ధ ఏమీ లేదు. కొబ్బరి నూనె, కుంకుడుకాయలతో శిరోజాలు ఆరోగ్యంగా ఉన్నాయి. ఆధునిక జీవన శైలిలో ఎలాంటి ఆందోళనలు లేకుంటే సహజ సిద్ధంగా మెరుగైన ఆరోగ్యం ఉంటుంది.
లైఫ్.
అదే ఉంది. అసలు ఇప్పుడు ఆయిల్ పెడుతున్నారండి పిల్లలు, ఆయిలే ఉపయోగించటం లేదు. అది ఏంటంటే టెన్షన్. కానీ ఇప్పుడు ప్రపంచం ఎలా ఉందండి, ఒక పక్క పొల్యూషన్ ఉంది, ప్రతి దానికి టెన్షన్. పిల్లలకి చదువుల దగ్గర నుంచి టెన్షన్. మా అబ్బాయి వాళ్ళకే ఇప్పుడు ఎలా ఉంది, ఫస్ట్లో బాగున్నాయి, మరి ఈరోజు ఏమీ లేదు, ఇప్పుడు ఈయనకే ఎక్కువ ఉంది.
వాళ్ళిద్దరికంటే నాకే ఎక్కువ
ఏంటంటే వాళ్ళకి లైఫ్ అసలు ఇప్పుడు అంతా టెన్షన్ మూలంగానే వాళ్ళకి ఎక్కువ ఊడిపోతుంది. ఇంక అంతకన్నా మనం ఏం చెప్పగలమండి
టెన్షను. తర్వాత ఎయిర్ పొల్యూషన్ నుంచి పొడవాటి జడ ఉంది. కానీ కాకపోతే ఏంటంటే మనం రికార్డులకి ఎక్కాలా చూద్దాంలే అనుకున్నాను. కానీ నేను ఎప్పుడూ ఆ తీరుని ఆలోచించలేదు. కాకపోతే ఏంటంటే మా అబ్బాయికి వచ్చింది ఆలోచన, అంటే అంత పొడవు జుట్టు ఉండటం గొప్ప కాదు, ఆ ఏజ్లో ఉండటం గొప్ప. అందువలన ఏంటంటే దీన్ని రికార్డ్ చేస్తారన్నాడు. తర్వాత ఏంటంటే గిన్నీస్కి కూడా ముందు అప్లై చేస్తే వాళ్ళు ఏంటంటే మాకు లెంగ్త్ ఆఫ్ హెయిర్ కావాలి కానీ ఏజ్ కాదు ప్రామినెంట్, ఏజ్తో పాటు లెంగ్త్ అనేది దానికి చాలా ప్రొసీజర్ ఉందని వాళ్ళు ఏదో ప్రొసీజర్ పెడతా ఉన్నారు. తర్వాత ఏంటంటే ఇది అయిపోగానే దానికి గిన్నీస్కి వెళ్తాం, అది ట్రై చేయొచ్చు.
అన్నాడు. ట్రై
అంటే వాళ్ళకి ఏంటంటే గిన్నీస్ బుక్లో లెంగ్తీ హెయిర్ అంతేగాని ఏజ్ కేటగిరీ రాలా అందుట్లో అది.
అంతవరకే కానీ ఏజ్ అన్నది మా కేటగిరీ లేదండి. మీకు ఒక లింక్ ఇస్తాం, దాన్ని బట్టి చూడండి, వీలైతే అవకాశం ఉంటే ఉండొచ్చు అన్నారు. ఇంకా అంత పెద్ద ప్రాసెస్ ఇప్పుడు ఎందుకు, ముందు అసలు ఇదేమన్నా చూద్దాం, ముందు అసలు ఇస్తారా ఇవ్వరా అనేది తెలియాలిగా మనకి. అందుకని దీనికి అప్లై చేశాడు. వెంటనే వాడు,
సరే అట్లా దేవుణ్ణి దర్శనం చేసుకోవడానికి లోపలికి వెళ్ళాక దేవుణ్ణి దర్శనం చేసుకోవడానికి
నేను చెప్తాను అది ఇదంటే నిజపాద దర్శనానికి వెళ్ళాం. నిజపాద దర్శనానికి వెళ్తే దగ్గరికి చూపిస్తారు. వెళ్ళాము, స్వామికి దండం పెట్టుకున్నాం. దండం పెట్టుకున్నాక వెనక్కి తిరుగుతాం కదా మనం. ఇలా వెనక్కి తిరగగానే అక్కడ వాలంటీర్ ఉన్న లేడీ నన్ను పక్కకు లాగేసింది. మీ జడ నేను చూస్తా, మీరు దేవుణ్ణి చూసుకోండి.
5 నిమిషాలు నిలబెట్టిందండి. నేనే అనుకున్నాను 5 నిమిషాలు నిలబడ్డాం, అందరూ చూసుకుంటా పోతాం, మనకి ఇంకా తృప్తి తీరకపోతే ఎట్లా అనుకొని మళ్ళీ బాగోతుంటే అక్కడ ఒక పూజారి గారు పెద్ద ఆయన, ఆయన పూజలు ఏం చేయట్లా, పక్కన నిలబడు, నీకెందుకమ్మా నువ్వు దేవుణ్ణి చూడు అని నా జడ తీసి ఆ అమ్మాయి మెడ చుట్టూ వేశాడండి, నన్ను కదలనీయకుండా. నిజంగా అసలు వండరండి, అసలు నేను ఇంకా జీవితంలో మర్చిపోలేను అది వెంకటేశ్వర స్వామి దయ అని అసలు అనుకున్నాను. అది నిజంగా మర్చిపోలేని అనుభవం. మా ఆస్ట్రేలియాలో ఎడిలైట్లో ఉన్న మా పెద్దబాబు డాక్టర్ అనస్థిస్ట్గా పనిచేస్తున్న డాక్టర్ ప్రవీణ్ బాబు ఇక 10 రోజుల టూర్ కోసం ఇక్కడికి వచ్చాడు. మాతో గడపాలని మమ్మల్ని తీసుకొని షిరిడి వెళ్ళాడు. అక్కడ అందరూ నన్ను చూసి ఇప్పటికీ జడల గురించి అప్రిషియేట్ చేయటం చూశాడు. చూసి వాడు ఏంటంటే, మమ్మీ ఇప్పటికీ నిన్ను అంటున్నారు కాబట్టి ఒకసారి నేను ట్రై చేస్తాను ఈ వరల్డ్ రికార్డ్స్ కోసం అని అక్కడే ఫొటోస్ తీసుకున్నాడు. ఆ తర్వాత 10 రోజులకి ఆస్ట్రేలియా వెళ్ళిన తర్వాత దాదాపు జనవరి 15th నుంచే ఏమో స్టార్ట్ చేశాడు. ముందు అప్లికేషన్ పెట్టాడు. వాడు దాన్ని బట్టి వెంటనే సరే మీరు ప్రూఫ్స్ అవన్నీ మేము పంపిస్తే మేము దాన్ని బట్టి చూసి అప్రూవ్ చేయగలుగుతాం అన్నారు. వెంటనే ఏంటంటే అప్పుడు తీసిన ఫోటోతో పాటు అంతకుముందు నాకు తీసిన కొన్ని కొన్ని సంవత్సరాల్లో తీసిన 4 ఫొటోస్ ఉన్నాయి. ఇది పలానా సంవత్సరం, ఇది పలానా సంవత్సరం అని చెప్పి అవి కూడా పంపించి ఆధార్ కార్డు ప్రూఫ్ పెట్టాలన్నారు. అది కూడా పెట్టి పంపించాం. ఒక 15 డేస్లో మీకు తెలియజేస్తామన్నారు, కానీ ఒక వారంలోనే తెలియజేశారు. తెలియజేసి వెంటనే మీకు సర్టిఫికేట్ పంపిస్తామండి, అది కూడా ఒక 15 డేస్ పడుతుంది అన్నారు. కానీ అది కూడా ఒక వారంలోనే దాదాపు మాకు 20 డేస్లో మొత్తం అప్రూవ్ చేసి పంపించేశారు. అలా సర్టిఫికేట్ ఇచ్చారు. అది ఏంటంటే ఇప్పుడు నోబెల్ వరల్డ్స్ రికార్డ్ అన్నది non Olympic Times news magazine వాళ్ళ ఆర్గనైజేషన్లో ఇది ఎస్టాబ్లిష్ చేస్తున్నారు. ఇండియాలోనున్న మారిషియస్లో 2020 నుంచి స్టార్ట్ అయింది. ఇప్పటి వరకు చాలామంది ఎక్కువగా కిడ్స్ని బాగా ప్రోత్సహిస్తున్నారు. ఎవరికైతే ఎక్స్ట్రా క్వాలిటీస్ ఉన్నాయి, వాళ్ళ పర్ఫార్మెన్స్ల గురించి, వాళ్ళ టాలెంట్ని గురించి, వాళ్ళకి ఏంటంటే వాళ్ళని వాళ్ళు ప్రూఫ్ చేసుకొని అది ఒక డాక్యుమెంట్ రూపంలో దాన్ని ప్రింట్ చేసి అందరికీ ఇస్తూ, అదేంటంటే రేపు బుక్